హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 8న మహాశక్తివంతమైన మహాశివరాత్రి రాబోతుంది. ఈ మహాశివరాత్రిలోపు ఎవరైతే ఈ విచిత్రమైన కథలను వింటారో వారి జీవితంలో అదృష్టం పడుతుంది. మహాశివరాత్రి లోపు ఈ వీడియో చూస్తే చాలు, ఈ వీడియో మీ కంట పడితే చాలు, అదృష్టం మీ తలుపు తట్టినట్లే. ఇది దశ తిరిగిపోతుంది. ఈ శివరాత్రిలోపు ఈ కథలను వింటే మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. ఈ కథలను వింటే చాలు కోటి జన్మల పుణ్యం వస్తుంది, శివానుగ్రహం కలుగుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుడి ప్రతిభను చూస్తూ ఆమె ఒక విచిత్రకరమైన ఆలోచన కలిగింది. లోకంలోని వారందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, కానీ శివుడికి తల్లి లేదేం? శివుడికి పులి చర్మం కట్టుకొని పాములు మెడలో వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా మించిన కష్టం ఇంకేముంటుంది? తల్లి ఉంటేనే కదా బిడ్డల దగ్గర ఉండి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్ళి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివుడికి తల్లి లేకపోవడం వల్లనే ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడు. ఎవరో ఎందుకు, నేనే తల్లిని అవుతాను, శివుడిని పెంచిన తల్లిని అని అనిపించుకుంటాను అని అనుకుంది బిజ్జమహాదేవి. అనుకున్నది తడువుగా తడిమట్టితో శివుడిని అంతా పరిగానం తన ప్రతిభను తయారు చేసుకుంది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడింది. కళ్ళ మీద తడుపుకుంది. తలంటు స్నానం చేపిస్తుంది. నలుగు పెడుతూ శరీరమంతా కూడా రుద్దుతుంది. దోసెడు నీళ్లు తీసుకుని పొట్ట మీద పోస్తూ ఉంది. కళ్ళకు నీరు పోకుండా కళ్ళ మీద అరచేయి అడ్డం పెడుతుంది. పెట్టి స్నానం చేపిస్తుంది. స్నానమైన తరువాత చెంబెడు నీళ్లను తీసుకొని శివుడి చుట్టూ తిప్పి దిష్టి తీసింది. మెత్తటి గుడ్డతో కళ్ళు ఒళ్ళు తుడిచింది. తర్వాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెట్టింది. ఉయ్యాలలో జోలపాటలు పాడుతుంది. మూడు కన్నులకు కాటుక పెట్టింది. ఆ ప్రతిభను శివునిగా భావిస్తూ దోబూచులాడుతూ ఆడింది. ఒకవేళ నువ్వు ఆసరాగా ఇచ్చిన నడక నేర్పిస్తుంది. ఇలా రోజు అనేకమైన బాల్యాచారాలు చేస్తూ హాత్యం భక్తితో పరమేశ్వరుడిని సేవించుకుంటూ ఉంది. ఆయన మీద ఉన్న భక్తిని ఈ విధంగా తీర్చుకోసాగింది.
ఆమె తల్లి ప్రేమను చూసి ముక్కంటుడైన హరుడు ఆమె కోరినట్లే 5 ఏళ్ల బాలుడిలా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకుని తిరుగుతూ ఆమె ఉపహారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరించేవాడు. ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలని అనుకున్నాడు. ఏదో ఒక రోగం వచ్చినట్లు వాడిలా వెన్నె తినబోతే తినేవాడు కాదు. పాలు పట్టబోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అప్పుడు గంజి మహాదేవి అయ్యా ఏమైందయ్యా నీకు ఇలా అయిపోతున్నావేంటి? ఎవరు ఏమి పెడితే అది తింటావు కదా. భక్తులు అమాయకుడివి కాబట్టే అందరూ నిన్ను ఇలా చేస్తూ ఉన్నారు అంటూ నిరాక్షలు ఆడింది. ఇంత దిష్టి తగిలిందేమో నా బిడ్డకి బిడ్డ అని దిష్టి తీసింది. రోగం తగ్గలేదు. అయ్యో నీ శరీరం నల్లగా ఉంది. ఈ రోగం నాకు వచ్చినా బాగుండేది కదా. మాట్లాడవేమయ్యా దైవమా, నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధానములుగా అరిచింది. ఎన్నో ఉపహారాలు చేసింది. శివుడిలో మార్పు లేదు. జరగడానికి ఏమైనా జరిగితే నేనెలా బ్రతకనయ్యా? ఒంటరిగా బ్రతికితే ధైర్యం నాకు లేదు. ఆ పాడు రోగమేదో నాకచ్చినా బాగుండేది. ఈ గుండె ప్రాణం ఇప్పుడే మూసుకుపోతుంది అంటూ తల శివలింగాన్ని వేసి కొట్టుకుంటూ ఉంది. రక్తం కారసాగింది. ఇదంతా ఒక అద్భుతంగా జరిగింది. ఆమె తల మీద చెయ్యి వేసి నిమురుతూ వెనుకుంటూ మెరుస్తూ మెరిశాయి. పేల ప్రెంచుకుంటూ శబ్దాలు వచ్చాయి. లింగోద్భవం శివలింగం స్థానంలో పులి చర్మం ధరించిన మెడలో నాగభయంతో జరలాడుతూ చూస్తే నేలవంతుడితో శివుడు ప్రత్యక్షమయ్యాడు. సుందకంటి రక్తం అదృశ్యమయ్యింది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మా లే అన్నాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలమెత్తని చూసి ఎదురుగా ప్రవర్తన వందనంలో పరమేశ్వరుడు, ఆ వెనుకనే పార్వతీ నంది భృంగి వంటి ప్రతిభకాలను అందరూ కనిపించారు. అప్పుడు శివుడు నీ ప్రయత్నాన్ని మనకు నీ భక్తిని మెచ్చాను. ఏ వరం కావాలో కోరుకో అన్నాడు.
శివుడు. దానికి బెజ్జమహాదేవి నాకు ఏ వరం ఎందుకయ్యా? ఇప్పుడు రోగంతో నువ్వు బాధపడుతున్నావు. నువ్వు ఆరోగ్యంగా లేకుండా అనారోగ్యంగా లేకుండా సంపూర్ణంగా ఆరోగ్యవంతుడై ఉంటే అంతకన్నా నాకు కావలసింది ఏముంది నాయనా అన్నది. ఆమె అమాయకత్వానికి, ఆమె వాత్సల్యానికి, భక్తికి శివుడికి ఎంతో ఆనందించాడు. ఇట్లాంటి తల్లి ఉంటే నాకు ఏ రోగం ఎందుకొస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి గనుక ముల్లోకాలకు తవ్వ అనే పేరుతో ప్రాముఖ్యత పొందుతావు. అత్యములలో కైలాసానికి చేరుకుంటావు గనక అని ఆశీర్వదించాడు. అందరితో పాటు అంతర్ధానుడై ఉన్నాడు. శుభరాత్రి వచ్చేలోపు శివుడు, విష్ణు ఇద్దరిలో ఎవరో ఒకరు గొప్పవారు అనే ఈ కథను వింటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇప్పుడే దేవతలకు రామేశ్వరం అనే పదం ఏ మానవానికి చెందిన అనే సందేహం కలిగింది. రహస్యంగా ఈశ్వర అని అంటే రామునికి ప్రతిభ అని అర్థం వస్తుంది. ఇది శివవాక్యం. రాముడి శివుని కంటే ఏ విధంగా తక్కువ? విష్ణుమూర్తిని అడిగి సమృద్ధి చేసుకుందాం అనే వైపత్యం వెళ్ళాడు దేవతలు అప్పుడు విష్ణుమూర్తిని ఏమంటారు? ఏమని అంటే అందరూ ఏం కలిసి వచ్చావు అని అడుగుతారు. దానికి దేవతలందరూ తమ ఇచ్చిన సందేశం గురించి చెప్పారు. మీరు మరియు శివుడిలో ఎవరు గొప్పవారు అని అడగగా దానికి సమాధానంగా విష్ణు చిరునవ్వుతో నవ్వి, ఇంతకన్నా విషయానికి ఎంత దూరం వచ్చావు? ఈ పదాన్ని చూపిస్తే సరిపోతుంది. రహస్యం ఈశ్వర ఈశ్వరుడే రాముడి అధికారానికి నా కంటే శివుడే గొప్పవాడు అని అన్నాడు. విష్ణు ఉంటాడు అనే దేవతలు భావించి తమ సందేహంని వికృతి కోసం అక్కడి నుంచి కైలాసానికి బయలుదేరారు కూడా. ఇదే ఒక ప్రశ్న అడిగారు. దానికి సమాధానంగా శివుడు ఇందులో సందేహించడానికి ఏముంది? రాముడే నా ప్రభువు గనుక విష్ణువే గొప్పవాడు అని అన్నాడు. ఆ మాట విన్న విష్ణు దేవతలు ఇద్దరితో పెట్టుకుంటే కుదరదు అనే బ్రహ్మనే దగ్గరకు వెళ్ళాడు. అక్కడ బ్రహ్మను కూడా ఇదే ప్రశ్న అడిగాడు. మీరు బాధ విన్న బ్రహ్మగారు మహేశ్వరుడు అంటే రాముడు ఒక్కడే ఈశ్వరుడు ఉన్నాడు అని అర్థం కాదయ్యా, రాముడే ఈశ్వరుడు, ఈశ్వరుడే రాముడు అని అన్నాడు అని బ్రహ్మంగారు చెప్పారు. అస్సలు శివుడు కైలాసం కేబం లేదు అని బ్రహ్మగారు సెలవిచ్చారు. అయ్యా, విష్ణు రూపాయలు శివరూపాయలు విష్ణువే, శివుడే విష్ణు విష్ణు అంటాడు. అందుకే శాస్త్రం కలుస్తుంది. దూషిస్తే వారు శివుడి అనుగ్రహం లోనవుతారని చెబుతుంది. అందుకే శక్తి ఇద్దరు ఒక్కటే. శివుడికి నిత్యం కళ్ళు మూసుకొని విష్ణునామ స్మరణ చేస్తున్నాడు. ఇంతలో కలదు కూడా వేరుగా భావించరాదు. శివరాత్రిలోపు ఈ కథలను వింటే చాలు, ఈ వీడియో చూస్తే చాలు, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ దశ మారిపోతుంది. శివ అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ మహాశివరాత్రిలోపు ఎవరైనా ఈ పవిత్ర కథలను వింటారో వారి జీవితంలో అదృష్టం పడుతుంది. మహాశివరాత్రిలోపు ఈ వీడియో చూస్తే చాలు, ఈ వీడియో మీ కంట పడితే చాలు, అదృష్టం మీ తలుపు తట్టినట్లే. ఇక మీ దశ మారిపోతుంది. శివరాత్రిలోపు ఈ కథలను వింటే మహాపాలునైన కాలి బూడిద అయిపోతాయి. ఈ కథలను వింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. శివ అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.